హరిత కాకతీయ హోటల్లో రుద్రాక్ష ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడమైంది. ఈ రోజు నుండి 18వ తారీఖు వరకు రుద్రాక్ష ఎగ్జిబిషన్ కమ్ సేల్ ఉంటుందని డాక్టర్ జి దుర్గాప్రసాద్ రుద్రాక్ష స్పెషలిస్ట్ వైదిక ఆస్ట్రాలజీ సారథ్యంలో పూర్తి జ్యోతిష్య పరిశీలన చేసి వారు ఏ మాల ధరించాలో తెలియజేసి వారికి మాలలు ఇవ్వటం జరుగుతుంది. ప్రత్యేక రుద్రాక్ష ప్రదర్శనలు, సిద్ధమాల గురించి ప్రత్యేకంగా మాల ధరించడం వలన కలిగే లాభాలను, దోషాలను ఆయన మాటల్లో తెలియజేశారు.
సిద్ధమాలండి. ఏకముఖి దగ్గర నుంచి 14 ముఖాల వరకు రుద్రాక్షలు ఉంటాయి. చాలా అరుదుగా దొరికే మాల ఇది.
ఓకే.
ఈ సిద్ధమాల ఎవరైనా ఇంటి యజమాని, ఫ్యామిలీలో ఎవరైతే యజమాని ఉన్నారో వాళ్ళు ధరించవచ్చు, లేకపోతే ఇంట్లో పూజా మందిరంలో పెట్టుకోవచ్చు అండి. ఇది చాలా శక్తివంతమైన మాల అండి. ఇందులో ఏకముఖి దగ్గర నుంచి 14 ముఖాల రుద్రాక్షల వరకు ఉంటాయి. గౌరీ శంకర్ ఉంటుంది, గణేష్ రుద్రాక్ష ఉంటుందండి. ఇదిగోండి గణేష్ రుద్రాక్ష.
హుహు.
అంటే 16 రుద్రాక్షలు ఉంటాయండి. ఏకముఖ నుంచి 14, గౌరీ శంకర్, గణేష్ 16 రుద్రాక్షలు ఉంటాయి. ఇవి నెక్కకి వేసుకోవడానికి వీలుగా పంచముఖి రుద్రాక్షలు అండి. ఇవన్నీ వెండితో చేసిన చిన్న సైజ్ అండి.
చిన్న సైజు.
ఇది సిద్ధమాల అంటారు.
ఇదంతా సిల్వర్ అండి?
ఇదంతా సిల్వర్ అండి.
ఏకముఖి, ద్విముఖి అట్లనే అన్నీ ఉంటాయి.
ఏకముఖి, ద్విముఖి, సప్తముఖి.
దీనివల్ల ప్రయోజనాలు ఏంటి సార్?
ఇది సిద్ధమాల చాలా శక్తివంతమైందండి. ఆ ఇంట్లో ఫైనాన్షియల్గా ఆర్థిక ఇబ్బందులు లేకుండా, గ్రహ దోషాలకి, వాస్తు దోషాలకి.
హ్మ్.
నేను ఈ మాల ఒకరికి ఇక్కడ ఇచ్చానండి.
హ్మ్.
ఆయన నాకు హైదరాబాద్లో కనిపించాడు. కనిపించి గోల్డ్లో చేసుకున్నారు. నేను ఇట్లానే సిల్వర్లో ఇచ్చానండి ఆయనకి.
హ్మ్.
చాలా ఇయర్స్ బ్యాక్ అండి, 15 ఇయర్స్.
ఎంత ఉంటది కాస్ట్ ఇది?
ఇది 1,65,000 అండి.
ఓకే. అన్ని ముఖాలు కలిపి.
ఈ ఎగ్జిబిషన్ కాబట్టి మన దగ్గర రేర్ ఐటమ్స్ పెడతామండి ఇక్కడ.
అవును.
ఇది ఉంది, అంతర్ముఖి రుద్రాక్ష ఉంది, నందీశ్వర్ రుద్రాక్ష ఉంది.
ఇవి రుద్రాక్షలు ఒరిజినల్ ఫేక్ అని తెలుసుకోవడానికి?
అదే తెలుసుకోవడానికి మేము ఇక్కడ ఎగ్జిబిషన్ పెట్టేది డెమోస్ చూపిస్తామండి.
హ్మ్.
డెమోస్ ఒరిజినల్ రుద్రాక్షలు ఎలా ఉంటాయి, మీరు ఎలా తెలుసుకోవాలి అనేది డెమోస్ ఇస్తామండి.
అవును. ఇప్పుడు మనం తీర్థయాత్రలకు వెళ్తాం, శ్రీశైలం అటు ఇటు వెళ్తే అక్కడ బోలెడు అమ్ముతా ఉంటారు.
అవునండి.
అవి మరి ఒరిజినలా డూప్లికేటా మరి?
అదే రుద్రాక్ష అండి. ఇప్పుడు ఎన్ని మొక్కలు ఉన్నది అనేది, ఇప్పుడు పంచముఖి ఉందనుకోండి, 5 గీతలు ఉంటాయి, లోపల 5 గింజలు ఉంటాయి.
హ్మ్.
అట్లాగే దశముఖి, అట్లాగే ద్వాదశముఖి, ఎన్ని గీతలు ఉంటే అన్ని ముఖాలు ఉంటాయండి. మనకి ఏంటంటే
ఉంటాయి. గీతలు ఉంటాయి. కానీ అది ఒరిజినలా ఎలా తెలుసు?
అదే అండి, ఇదిగోండి మీరు తెలుసుకోవాలంటే ఫస్ట్ శ్వేతవర్ణంలో ఉంటుందండి రుద్రాక్ష. చెట్టు నుంచి వచ్చింది శ్వేతవర్ణం ఇట్లా ఉంటుంది.
హ్మ్.
అది ఓల్డ్ అయ్యే కొద్దీ ఇట్లా బ్లాక్ అయిపోద్దండి.
హుహు.
ఇది కొత్త సీడ్ అండి, ఇట్లా వైట్గా శ్వేతవర్ణంలో ఉన్నది. గోల్డ్ అయ్యే కొద్దీ ఇట్లా బ్లాక్ అయిపోతుంది. ఇది నేపాల్ అండి. నేపాల్లో అయితేనే
అక్కడే ఉంది.
నమస్తే అండి, హన్మకొండ ప్రజలకు నమస్తే అండి. ఇక్కడ హన్మకొండలోని హరిత కాకతీయ హోటల్లోని రుద్రాక్షల ప్రదర్శన గత 5-6 రోజులుగా కొనసాగుతుందండి. కానీ మొన్న 9వ తారీఖుతో ఈ ఎగ్జిబిషన్ కంప్లీట్ అయిందండి. మరలా నాకు కస్టమర్ల నుంచి ఫోన్లు రావడం వలన మళ్ళీ ఈ నెల 18వ తారీఖు వరకు పొడిగించడం జరిగిందండి. అంటే ఈ నెల 14వ తారీఖు నుంచి 18వ తారీఖు అంటే వచ్చే సోమవారం వరకు ఈ ఎగ్జిబిషన్ను పొడిగించడం జరిగిందండి. ఈ ప్రదర్శనలోని ఏకముఖి రుద్రాక్ష నుండి 21 ముఖాల రుద్రాక్షల వరకు ఉంటాయండి. పుట్టిన తేదీని బట్టి జాతకాన్ని పరిశీలించి ఎవరు ఏ రుద్రాక్ష ధరించాలో వివరంగా చెప్తామండి. జన్మరాశి, జన్మ నక్షత్రం, వాళ్ళది డేట్ ఆఫ్ బర్త్ ఉంటే అన్ని జాతకం ఉచితంగా పరిశీలిస్తామండి. జాతకం చూసి జాతకాన్ని విశ్లేషించి వారికి రుద్రాక్ష సలహా ఇస్తామండి, ఏది ధరించాలి అనేది. కరంగలి మాలలు ఉంటాయి, రుద్రాక్షలు ఉంటాయి, బ్రాస్లెట్లు, కరంగలి బ్రాస్లెట్లు ఉంటాయి, స్ఫటిక మాలలు ఉంటాయి, నవరత్న మాలలు ఉంటాయి, దక్షిణావృత శంకులు ఉంటాయి. మన దగ్గర ముఖ్యంగా ఈ ఎగ్జిబిషన్లోనండి అందరూ వచ్చి ఏమండి సిద్ధమాల ఉందా అని అడుగుతున్నారు. సిద్ధమాల ఇది చాలా కాంబినేషన్, ఇందులో చాలా అరుదుగా దొరికే కాంబినేషన్స్ ఉంటాయండి సిద్ధమాలలో. ఏకముఖి రుద్ర, అవి ఏ ఏ రుద్రాక్షల కాంబినేషన్ ఉంటాయంటే ఏకముఖి రుద్రాక్ష నుండి 14 ముఖాల రుద్రాక్షల వరకు గౌరీశంకర్ రుద్రాక్ష, గణేష్ రుద్రాక్ష, అట్లాగా 16 రుద్రాక్షలు ఉంటాయండి. ఇది సిద్ధమాల. అది కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను ఎలా ఉంటుందో. అది చాలా శక్తివంతమైన రుద్రాక్షమాల. ఇది ధరిస్తే సకల సౌభాగ్యాలు కలుగుతాయండి. ఆ ఇంట వ్యాపారస్తులైతే వ్యాపారం బాగుంటుంది. అట్లాగే జాబ్ హోల్డర్స్ అయితే జాబ్ హోల్డర్స్ వాళ్ళు జాబులో ఉన్న, బిజినెస్లో ఉన్న, దేంట్లో ఉన్న ఆ సిద్ధమాల ఇంట్లో పెట్టుకున్న ఆ ఇంటి యజమాని ఎవరైతే ఉన్నారో వాళ్ళు ధరించిన అది చాలా సత్ఫలితాలు కలుగజేస్తుందండి. అది చాలా అరుదుగా దొరుకుద్ది. ఆ సిద్ధమాలను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. అది చూడండి. ఎగ్జిబిషన్ కూడా ఒకసారి విజిట్ చేయండి. అసలు రుద్రాక్షలు ఎలా ఉంటాయి, ఒరిజినల్ రుద్రాక్షలు మీరు ఎలా తెలుసుకోవాలి. ఇది ఎగ్జిబిషన్ కమ్ సేల్ అండి.
ఎగ్జిబిషన్ చూడొచ్చు, కొనుక్కోవచ్చు కూడా. ఎగ్జిబిషన్ కమ్ సేల్ మన దగ్గర కరంగలమాలు ఉంటాయి, 6 mm, 8 mm, 7 mm, 10 mm వరకు ఉంటాయండి. అది మీకు వచ్చి చూసి మీరు చూస్తే మీకే తెలుస్తుందండి అది ఒరిజినలా ఫేకా. చాలామంది కరంగలమాలు కొంటున్నామండి బయట, మీ దగ్గర దొరికేది ఒరిజినలా ఫేకా అనేది అడుగుతున్నారండి. అట్లాగే వారు అడిగిన దాన్ని బట్టి మేము వాళ్ళు చెప్తున్నాము, వాళ్ళ అనుమానాల్ని నివృత్తి చేస్తున్నాము, వాళ్ళ సందేహాల్ని నివృత్తి చేస్తున్నాము. మీరు కూడా ఒకసారి వచ్చి ఎగ్జిబిషన్ని తిలకించినట్లయితే, విజిట్ చేసినట్లయితే మీకు రుద్రాక్షలు కానివ్వండి, కరంగలేమాలు కానివ్వండి, అవి ఒరిజినలా అనేది మీకే తెలుస్తుంది. తర్వాత ఫర్దర్గా మీరు ఎక్కడ రుద్రాక్ష మాలలు కొనాలన్నా, ఎక్కడ కరంగలేమాలు కొనాలన్నా మీకు ఒక అవగాహన వస్తుందండి. ఈ ఎగ్జిబిషన్ ఈ నెల 18వ తారీఖు వరకు ఉంటుందండి హన్మకొండలోని హరిత కాకతీయ హోటల్లోని. కాబట్టి ఈ అవకాశాన్ని హన్మకొండ ప్రజలు వినియోగించవలసిందిగా కోరుచున్నాను. నా ఫోన్ నంబర్ 7893787222 అండి. మరొకసారి చెప్తాను, నా పేరు దుర్గాప్రసాద్. నాకు కాలిఫోర్నియా యూనివర్సిటీ వాళ్ళు నా జాతకాన్ని చూసి, నా వేదిక్ ఆస్ట్రాలజీని వాళ్ళు గమనించి, నేను అంటే వాళ్ళు నాకు డాక్టరేట్ ఇచ్చారండి. ఇదిగోండి, వేదిక్ ఆస్ట్రాలజీ మీద, రుద్రాక్షల మీద డాక్టరేట్ ఇచ్చారు, కాలిఫోర్నియా యూనివర్సిటీ వాళ్ళు ఇచ్చారండి. ఫోన్ నెంబర్, నా ఫోన్ నెంబర్ అంటే ఎగ్జిబిషన్కి ఎవరన్నా రాలేని వాళ్ళు, అందుబాటులో లేని వాళ్ళు, నాకు అంటే మీరు సకాలంలో ఎగ్జిబిషన్ టైంలో ఎగ్జిబిషన్ ఉన్నదని మీకు తెలియకపోతే తర్వాత చూసినా కానీ మీరు నాకు ఫోన్లో కాంటాక్ట్ అయితే మీకు సలహా ఇస్తానండి. నా ఫోన్ నెంబర్ 7893787222. నా పేరు దుర్గాప్రసాద్, నేను హైదరాబాద్లో ఉంటాను.